ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన దగ్గర నుండి తెలంగాణ మీద కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు బాగానే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నెలలో 2 సార్లు 3 సార్లు అక్కడికి వెళ్ళి నాయకులతో కలుస్తూ ఉన్నారు. రెగ్యులర్గా ఇక్కడ కూడా వస్తాను, పార్టీని బలోపేతం చేద్దాం, ఆన్లైన్లోనే సభ్యత్వ నమోదు కూడా శ్రీకారం చుడుతూ ఉన్నారు. అండ్ ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు తెలంగాణలో ఒకరో ఇద్దరు టీడీపీలో చేరబోతున్నారట, మాజీ మంత్రులు కొందరు టీడీపీలో చేరబోతున్నారట. మొత్తం మీద తెలంగాణలో కూడా మళ్ళీ యాక్టివ్ అవుతూ ఉన్నారు. అయితే అక్కడ నుంచి వినిపిస్తున్నటువంటి గుసగుసలు కాదు, డైరెక్ట్గా విమర్శలు కూడా ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రయోజనాల కోసమే చేస్తారు అని. ఎందుకంటే మీరు చూడొచ్చు, 2023 మొన్న తెలంగాణ ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీని కొంచెం యాక్టివ్ చేశారు. కాసాని జ్ఞానేశ్వర్ లాంటి మంచిగా ఆర్థికంగా స్థితిమంతుణ్ణి పార్టీ అధ్యక్షుని చేసి ఆయన ఫుల్ యాక్టివ్గా తిరిగారు, పనిచేశారు, సభలు పెట్టారు, సమావేశాలు పెట్టారు. తెలంగాణలో ఇంకా పోటీ చేస్తారనుకున్నప్పుడు అప్పుడు బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు కనుక చీలితే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఏకంగా పోటీ నుంచి టీడీపీ విరమించుకుంది. సో అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే రేవంత్ రెడ్డికి నష్టం జరుగుతుంది అని విరమించుకున్న టీడీపీ అధినేత ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే అది మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి మేలు జరుగుతుంది అని చెప్పి మళ్ళీ తెలంగాణలో యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకించే కొందరు ప్రజాప్రతినిధులను టీడీపీలో చేర్చుకొని సో that ప్రభుత్వ వ్యతిరేక ఓటును తమకేదైనా క్షేత్రస్థాయిలో అక్కడో ఇక్కడో ఏడన్నా కాసింత క్యాడర్ బలం ఉంటే దాన్ని కలుపుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం ద్వారా మళ్ళీ కాంగ్రెస్కే మేలు చేయాలి అని టీడీపీ అధినేత భావిస్తున్నారని చెప్పి తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అండ్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా నెక్స్ట్ టీడీపీ పోటీ చేయబోతుంది అని, దానికోసమే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు చాలా దూరం ఉన్నా కూడా ఇప్పటి నుంచి యాక్టివ్ అవుతూ ఉన్నారు అని ఈ విధమైనటువంటి గుసగుసలు దేన్ని కొట్టిపడేయలేము. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసే వాళ్ళు ఈయన బీజేపీతో పొత్తు పెట్టుకొని బీజేపీతో అలయన్స్లో రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి కోసమే పనిచేస్తుంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి కోసమే పనిచేస్తుంది. ఇటు బీజేపీలో మనుషులు ఆ అలయన్స్లో ఉన్నా లేకున్నా చంద్రబాబు గారి కోసం పనిచేస్తారు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చంద్రబాబు గారి కోసం పనిచేస్తారు.
ఈవెన్ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అత్యంత కీలక స్థానాల్లో పనిచేసిన ప్రముఖులు కూడా ఏ విధంగా పనిచేస్తారో, వాళ్ళు పదవీ విరమణ చెందిన తర్వాత కూడా వాళ్ళ నాయకుల కమెంట్లు, స్టేట్మెంట్లు చూస్తే మనకు అర్థమవుతుంది. దేశంలో అత్యున్నత స్థానంలో పనిచేసిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం ఏ విధమైనటువంటి ఆప్యాయత, ప్రేమ చూపిస్తారో మనం చూసాం. ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ పార్టీ కాదు, ఆ పార్టీ కాదు, బీజేపీని వ్యతిరేకించే కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులను వ్యతిరేకించే బీజేపీ, బీజేపీని వ్యతిరేకించే కాంగ్రెస్, కాంగ్రెస్ని వ్యతిరేకించే బీజేపీ, వరుస పెట్టి అందరూ తన కోసం పనిచేసే విధంగా అంటే ఆ విధమైనటువంటి మేనేజ్మెంట్ చేయడం అదైతే మామూలు విషయం కాదబ్బా స్వామి, సీరియస్లీ.